ఇప్పుడు మనతో నాతో చెప్పింది కాబట్టి సరిపోయింది.
సరిపోయింది కాబట్టి అట్లా అంటుంది చూడు. 5 minutes అనుకుంటా ప్లాన్.
ఏం 5 minutes చాటు?
అడుగు మమ్మీ.
అంటే ఇట్లనే నవ్విస్తున్నాడు అంటే మొత్తం వాడు.
ఒరే
మళ్ళీ ఏంది ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదా, మళ్ళీ చూసినారా అర్థం అవుతుందా
ఏదో ఫ్రెండ్షిప్ అనుకోని వస్తే
అంటే
మీకు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏమంటున్నాడు
కాదురా, నాకు అప్పుడే డౌట్ వచ్చింది. నువ్వు పిల్ల గురించి ఊకే ఊకే అడుగుతున్నప్పుడే డౌట్ వచ్చిందిరా నాకు.
మమ్మీ
పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
ఏమైనా అబ్బాయా నీతో దోస్తు చేసానికి?
ఇప్పుడు? ఒకసారి నన్ను అక్క అయినా చెల్లి అని అనమని చెప్పండి. చెప్పి
కొట్టు మమ్మీ,
చెప్పి
కొట్టు మమ్మీ,
ఎందుకు పిలుస్తున్నావురా?
కొట్టు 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 కొడుతుంది మమ్మీ, కొట్టు అంటున్నా.
అమ్మా ఏం సతాయిస్తున్నాడు ఆంటీ మీ కొడుకైతే.
ఏం చేసిరా?
టెర్రస్ మొత్తం చూపిమని చెప్పేసి అన్నాడు, నేను చూపించినాను. ఆ తెలిసిన దాన్ని కూడా ఇది ఏంది ఏంది అని అడుగుతున్నాడు. పెళ్లి చేసుకో అంటున్నాడు, లవ్ చేస్తా అంటున్నాడు, ఏమేమో మాట్లాడుతున్నాడు మొత్తం.
ఇట్లా మాట్లాడతాడు అక్క మరి.
వచ్చినాక తిట్టండి ఆంటీ కొంచెం.
అమ్మయ్యా నందు వచ్చిందా? ఇన్నే ఉన్నావు, నేను మొత్తం టెన్షన్ పడ్డాను.
మరి ఇదేంది అబ్బాయి నువ్వు అట్లా చేస్తే ఎట్లా?
ఏంద్రా ఏం చేసినావు అట్లా?
నందు 2 నిమిషాలు కనపడకుండా నా గుండె అయిపోయింది.
ఏం గుండె ఆగిపోయింది?
చూడండి ఇట్లనే మాట్లాడుతున్నాడు మొత్తం.
అంటే నన్ను నమ్మి పంపించిన పైకి, మళ్ళీ ఆమె ఏమైనా సడన్గా ఏమైనా మధ్యలో ఏమైనా జరిగిపోతే ఎవరు రెస్పాన్సిబుల్?
పంపించిన మధ్యలో ఎట్లా జరుగుతుందిరా? నువ్వు సతాయిస్తున్నావు నామంటుంటే నువ్వు ఒకటి అంటావేంది?
కాదు మమ్మీ, మధ్యలో ఏమన్నా ఇప్పుడు పైనుంచి స్టెప్స్ దిగు
ఇప్పుడు ఆమె అనేదానికి నువ్వు అనేదానికి చాలా తేడా ఉంది.
కాదు మమ్మీ, ఆమె నడుస్తుంటే స్టెప్స్ దిగుతుంటే నా గుండె మీద జల్ జల్ అంటుంది.
అట్లనే నాకేమో ఇట్లా మాట్లాడుతుంటే నవ్వు వస్తుంటే నువ్వేమో ప్రేమలో పడ్డావు అందుకే నీకు నవ్వు వస్తుంది అని
ఎట్లా అంటది?
ఇట్లా చెప్పచ్చా అబ్బాయి మరి నువ్వు?
చెప్పేసి అంటున్నాడు.
అవునా? అరే మనం యాడికి వచ్చినావు, ఏం
అత్తమ్మ
తప్పు కదా.
మాట్లాడుతున్నావు?
అత్తమ్మ, మనం ఒకటి
మళ్ళీ అత్తమ్మ అంటూ
ఏదో ఫ్రెండ్ వాళ్ళ కొడుకు అని నేను కూడా ఏదో నా కొడుకులు అంటే అని నేను ఊరుకుంటే నువ్వు ఎక్కువనే చేస్తున్నావు.
ఊకుంటున్నావు కాబట్టి ఎక్కువ చేస్తున్నా.
అందుకే కొట్టు చెప్తున్నాడు కదా తిట్టు.
కాదురా, నీ ఏం చేయాలని వచ్చినావు?
లవ్ చేయాలని మరి కాదు మమ్మీ, చేయి నేను
ఎవరిని లవ్ చేస్తావురా నువ్వు? ఎవరిని చేస్తావు లవ్? కాదురా, నువ్వు మనం ఏడ వచ్చినావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఆగు మమ్మీ,
ఏం మాట్లాడుతున్నావు?
తప్పు కదా అబ్బాయి మరి?
మనం ఏరే కాడ వచ్చినావు, వాళ్ళ ఇంటికి వచ్చినావు, నువ్వు ఇట్లా సతాయిస్తే ఇబ్బంది కాదు?
తప్పు కదా మరి నువ్వు అట్లా చేస్తే ఎట్లాగా?
వాళ్ళ అన్న చూస్తే ఏమైనా ఉందా?
తప్పులే మమ్మీ. ఏం
ఇప్పుడు మా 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 కొడుకు వస్తుందంట, ఒకవేళ
ఈడ పాతి పెడతాడు ఇంట్లోనే.
అరే
అమ్మాయి చెప్తే
ఇప్పుడు మనతో నాతో చెప్పింది కాబట్టి సరిపోయింది.
సరిపోయింది కాబట్టి అట్లా అంటుంది చూడు.
తప్పు అబ్బాయి.
కాదురా, నాతో చెప్పింది కాబట్టి సరిపోయింది. కానీ ఇప్పుడు ఆ రుసుకున వాళ్ళ అన్నకు చెప్తే ఏమైనా ఉందా?
నార్మల్గా ఏదో 2 టాక్స్ ఏంది నాకు.
ఎవరైనా పక్కన వాళ్ళు చూస్తే ఏమైనా ఉందా? రే సిగ్గు తప్పినవాడా, ఇటు మాట్లాడరా.
ఇగో వీడు పొట్టోడు చూడు.
కాదురా, నాతో మాట్లాడు. అసలు ఇప్పుడు పక్కన వాళ్ళు చూస్తే ఏమంటారు?
ఏమంటాడు, ఇద్దరు అబ్బాయి అమ్మాయి పైన.
అందరు బిల్డింగ్ పైన చూస్తూనే ఉన్నారు, వాళ్ళు వీళ్ళు చూస్తూనే ఉన్నారు, చేయబట్టుకొని గుంజుతున్నాడు,
అవునా?
చూడక్క మరి చూడు.
మాట్లాడుతున్నాడు.
మమ్మీ చేయి పట్టుకోవాలంటే చేయికి దెబ్బ తాకుతుందేమో అని మమ్మీ.
ఇలాంటి తప్పు పని చేయవచ్చా?
చేతికి దెబ్బ తాగుతా ఎట్లా తాగుతుందిరా? నువ్వు ఏటుకొచ్చినావు వీడికి?
అంటే మంచిగా ఇప్పుడు జాగ్రత్తగా చూసుకో.
అది ఎవరిని కొట్టేయాలనుకుంటున్నావు? అట్లా కాదురా, నువ్వు ఎవరిని కొట్టేయాలని అనుకుంటున్నావు? మరి నువ్వు ఒక్కరివే రావాలి, నన్ను ఎందుకు తీసుకొచ్చినావు?
నిన్ను నీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు కాబట్టి నేను వచ్చిన.
ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అని వచ్చినా మరి అట్లా చేయవచ్చా? అట్లా చేయవచ్చా?
అట్లా చేయవచ్చు. నేనేం చేశాను నందు?
నువ్వు కామ్గా కూర్చోని ఎవరు
చాలా చేసినావు,
ఏం చేసినా?
తెచ్చినా కానీ
ఆగు
చాలా చేసినావు.
అలా అమ్మాయిని చేయబెట్టి లాగవన్నాను.
ఆగు మమ్మీ, చాలా చేసిన అంటే
నువ్వు ఎట్లా ఊరుకున్నావు?
నేను కొట్టినా, నేను అందుకే కిందకి వచ్చేసాను.
చెప్పొచ్చు కదా నువ్వు.
చెంప గురికి ఒక్కటి బీకాలే.
కొట్టినా అంటే అయినా నా చేపట్టుకొని గుంజుతున్నాడు, మాట్లాడుతున్నాడు, పాటలు పాడుతున్నాడు.
తప్పు కదా, తప్పు కదా,
మమ్మీ మమ్మీ
నువ్వు ఇలాంటి పని చేస్తే నరికి పోగలు పెడతా కొడుకు అనుకుంటున్నావు.
తప్పు కదా అబ్బాయి.
మరి ఏమైనా బుద్ధి ఉందా?
మమ్మీ నేనా ఇంత పెద్ద మాట అంటావు నందు, నిజం చెప్పు.
చూసేవాళ్ళు ఏమనుకుంటారా?
మరి ఆమె కరెక్ట్
నిజమే ఎంత
అరే అబద్ధం ఎట్లా అంటారు రా అమ్మాయి?
మాట్లాడుతుంది అమ్మాయి.
నిజం మనలే, అబద్ధం చెప్తున్నా.
నిజంగానే చేయబెట్టి లాగిందా?
నిజమే అంటే వాడి మొక్కలు చూడండి ఒకసారి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఏదో అమాయకురాలు ముఖం
నవ్వుతుంది
అరే పిచ్చి మొక్క పోడా, నువ్వు అట్లా నవ్వటం కాదు అమ్మాయి, నువ్వు సీరియస్ ఉండు.
పెట్టుకుంటాను.
అలా నవ్వుతే ఆయనకి హెచ్చడి అవుతుంది, ఆడ పెద్ద పాగలు లంచోడుకు.
మరి ఒకటి కొట్టద్దా నువ్వు?
మమ్మీ. 5 minutes chat గుంట ప్లాట్, 5 minutes chat గుంట ప్లాట్.
అప్పుడే కొట్టేసాను.
ఏం 5 minutes చాటు?
అడుగు మమ్మీ.
అంటే ఇట్లనే నవ్విస్తున్నాడు అంటే మొత్తం వాడు.
ఒరే
అవి ఎందుకు నవ్వుతున్నావు?
ఇప్పుడు నవ్వుతున్నావా? పుసుకున్నా అన్నకు చెప్తే ఏమైనా ఉందా మనకు?
పుసుక్కున్నా కానీ పొసక్కున్నా కానీ చెప్పినా ఏముంటది?
ఇదిగో చూడండి
ఏముంటది? నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు?
బాగే ఏం చేయాలి?
ఈ నుంచి పోగలుగుతావా?
మమ్మీ, నువ్వు అంటే ఏమంటలేవంట, అందుకే ఇంకా ఎక్కువ మాట్లాడుతున్నాడు అంట.
ఇంటికి పోవాలని ఉందా? ఇలా ఉండిపోవాలని ఉందా?
కాదు
అవునా?
నువ్వు తిడతలేవు,
అత్తమ్మ,
ఎందుకు
అరే
కొడతలేవు, కొట్టరాదు,
నా పేరు బదనాం చేస్తున్నాను?
ఫాల్తు మాటలు మాట్లాడకు.
కొట్టరాదు.
నా పేరు బదనాం ఎందుకు చేస్తున్నాను?
అత్తమ్మ
ఇప్పుడు ఆమెకు మాట వస్తుంది ఏంది?
అవునులే,
నిన్న నేను నైట్ అత్తమ్మ నేను
ఎక్కడ నుంచి తీసుకొచ్చినావు, ఎక్కడ ఫ్రెండ్స్ ఏందని వాళ్ళ అమ్మని కొట్టి ఎలా కొడతారు, నన్ను
ఏం లేదు.
కాదు, నైట్ అత్తమ్మ నేను ఇద్దరం మాట్లాడుకుని
కొడతారా?
ఇప్పుడు మా కోడలు
చేసినాం.
ఏమని మాట్లాడినావు అత్తమ్మ నువ్వు?
ఏమనుకుంటది? ఇప్పుడు ఆమె మా బాబు వస్తే ఏమనుకుంటాడు?
ఇంకోటి ఏమంటున్నాడు తెలుసా?
అత్తమ్మ నువ్వేమని మాట్లాడినావు?
నీ రూమ్ ఎక్కడ ఉంది అన్నాడు, కింద ఉందని చెప్పిన. దా ఒకసారి మన ఇల్లు చూద్దాం దా అని చెప్పేసి అంటున్నాడు.
నీకు అవసరమా?
అవునా? ఆమె ఇల్లుతో
అవసరమా?
నువ్వు నేను ఇద్దరమే మాట్లాడుకోను ఇదంతా పని.
నీకేం పనిరా?
నీకు అవసరమా?
అత్తమ్మ చెప్పిందా? ఏమని?
ఇప్పుడు కట్టె పట్టుకున్నా అనుకో, వెళ్ళిపోవాలి నువ్వు ఇక్కడ నుంచి.
ఎందుకత్తమ్మా, ఎందుకత్తమ్మా,
ఏమనుకున్నావు కానీ తప్పు కదా నువ్వు.
ఆడు మంచోడు కానీ నిన్ను చెప్తూనే ఉన్నా అక్క నేను. ఆడు ఏం మాటలు పుట్టించుకుంటాడో అర్థమే కాదు. ఇప్పుడు నువ్వే చెప్పినావు, నీ మీద నెట్టిండు.
ఎందుకు?
అమ్మో నిజంగా అక్క, నాకు ఇప్పుడు తెలిసింది.
ఏం తెలిసింది అత్తమ్మ?
నీ సంగతి మొత్తం తెలిసింది.
అల్లుడు మంచోడని తెలిసిందా?
అల్లుడా? ఏం అల్లుడు?
అల్లుడా
అల్లుడు ఉంటే అట్లా ఉండడు, మరి మంచిగా మాట్లాడాలి.
ఏమలుడు ఏమలుడు రా తను తినటానికి చేసేదా?
ఏమైంది ఏమైంది?
మళ్ళీ ఏమేం చెప్తున్నావు ఇప్పుడు చెప్పరా? అది ఇంత పెద్ద పెద్ద డైలాగులు కొట్టినావు కదా, ఇప్పుడు చెప్పు,
వద్దులే, ఇప్పుడు చెప్తే కొడతారు.
చెప్పు మరి, ఏ ఏ విషయం మాట్లాడుకున్నారు ఏంది?
ఇప్పుడు చెప్పు.
ఏ ఇది ఏంది ఇది ఫోన్? ఇగో చూసా,
ఒరే అమ్మాయి ఏమంటుంది, నువ్వు ఎందుకు మర్పిస్తున్నావు?
ఏమంటుంది? ఏమన్నట్లే.
నువ్వు ఎందుకు రైట్ చేసేది?
ఏం చేస్తున్నావు మమ్మీ?
నువ్వు ఈడికి పోయొద్దాం అమ్మమ్మి, దోస్తు ఇంటి కాడ పోయొద్దామని చెప్పి ఈడ తీసుకొచ్చినాక ఏదో దోస్తాన్ని మనకు దగ్గర తీస్తే నువ్వు ఎందుకు అలా అట్లా చేస్తున్నావు?
నేను ఏమన్నా నీకు?
చాలా చాలా అన్నావు, చాలా చాలా మాట్లాడినావు.
ఏమన్నా? చాలా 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 అంటే ఏం చెప్పు?
పెళ్లి గురించి అక్కడంట ఒక ఇల్లు ఉందంట.
పెళ్లి చేసుకుంటావు కాదురా, పెళ్లి చేసుకుంటావు, పెళ్లి చేసుకుంటానికి వచ్చినావు నువ్వు.
అవ్వ అవ్వ నందు పెళ్లి చేసుకుందాం అనలే కాదు.
ఎందుకు వచ్చినావు మరి ఇక్కడికి?
ఇగో అన్న ఆ ఫ్లాట్ ఉందా, పైన ఫ్లాట్ నీది, కింద ఫ్లాట్ నాది.
నీ
మీ హస్బెండ్తో నీ ఫ్లాట్, నా వైఫ్తో నా ఫ్లాట్ అన్న.
అట్లా చెప్పలేదు.
అట్లా చెప్పినాదా?
మన స్కూల్ పిల్లలేమో ఆడ చదువుతారు, నీ పిల్లలు అలా, నా పిల్లలు ఇలా.
మన పిల్లలు అన్నాడు, నీది నాది అనలేదు.
మన అంటే మనం
మన పిల్లలు అన్నాడు, మన పిల్లలు అన్నాడు.
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు వీడియో.
అల్లుకోపోదామని అట్లా అన్నా కానీ అందులో తప్పు కాదు మమ్మీ.
తప్పు తప్పు. ఇట్లాంటి మాటలు
రియలీ
తిక్క తిక్క మాటలు మాట్లాడకు నువ్వు.
మాట్లాడకు, ఇట్లాంటి మాటలు మాట్లాడకు అబ్బాయి నువ్వు.
అత్తమ్మ అందరం ఒకటే కదా.
అత్త లేదు గిత్త లేదు, నీకేంతో మర్యాద ఇచ్చిన నీకు, ఏదో
ఏంది
అత్తమ్మ
మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకొని మర్యాద ఇచ్చాను.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
కాదత్తమ్మ, తెలుగు
ఏ తెలుగు అనుకుంటున్నాం మేము.
అరే ఏమైనా బుర్ర ఉందా పోయిందా లేకపోతే?
ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు?
అక్కడ ఒక ఫ్లాట్ ఉంది,
అబద్ధాలు ఎందుకు చెప్తావురా అమ్మాయి?
ఓ మమ్మీ ఇంకా కూర్చుంటామని కూర్చో పోక ఇంకా ఏమో.
అక్కడ ఒక ఫ్లాట్ ఉంది, నీకు ఏ ఫ్లోర్ అంటే ఇష్టము అని అన్నాడు. ఎందుకు అంటే నువ్వు చెప్పు పర్లేదంటే, నువ్వు గ్రౌండ్ ఫ్లోరే తీసుకుందాం, నువ్వు ఎక్కడం దిగడం నాకు నచ్చదు,
అంటే మీరు గ్రౌండ్ ఫ్లోర్లో ఉండండి, నా వైఫ్కి ఏమో పైన ఫ్లోర్ ఇష్టం అని చెప్పిన.
నీకు ముందే అన్న పోకు, పైకి పోకనే నేను
నువ్వే పోమని చెప్పినావు.
మమ్మీ మా మమ్మీకి
పోమని అంటే ఇంతసేపు ఏం చేశారే మీరు?
ఏమంటే పోయి చూపించుకొని వస్తుందేమో అనుకున్నాం మేము.
మా వైఫ్ మమ్మీ
చేయబట్టుకొని గుంజుతున్నాడు ఆంటీ.
ఇంకా
సారీ మర్చిపోయినా. మా మమ్మీకి ఇప్పుడు టాప్ ఫ్లోర్ అంటే ఇష్టం, నువ్వు గ్రౌండ్ ఫ్లోర్, నీకు నాకు
అసలు మీ గురించి తీయలేదు, అసలు మీ గురించి మాటనే తీయలేదు.
లేదు లేదు కాదు కాదు తప్పు
మీ మమ్మీకి చెప్తా అంటే
ఆమె అబద్ధం ఎందుకు చెప్తుందిరా? అరే మైండ్ తక్కువరా, అరే మైండ్ తక్కువరా.
మమ్మీ, తప్పు
ఆమె అబద్ధం ఎందుకు చెప్తుంది?
తప్పుడు ముచ్చట, తప్పుడు మాటలు, ఒప్పుకోను ఒప్పుకోను.
మరి యాడికి వచ్చినావు నువ్వు, ఏం చేస్తున్నావు అసలు? మన ఇల్లా ఏంది ఇలా? మనం ఏదో ఫ్రెండ్షిప్ అనుకొని వస్తే
మళ్ళీ ఏంది ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదా, మన ఇల్లు చూసినారా, అర్థం అవుతుందా మీకు?
అంటే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్ కదా, ఎందుకు అట్లా చెప్తున్నావు? ఆ మమ్మీ
నువ్వు ఇప్పుడు నా ముందర ఏదేదో అంటున్నావు కదా.
ఏమన్నా మమ్మీ ఇట్లా ఇట్లా అన్నా, ఇట్లా ఇట్లా అన్నా ఫ్రెండ్స్ కదా అని
మరి అట్లా అనవచ్చా? మరి అలా అన్న చూస్తే ఏమైనా ఉందా?
ఏమంటారు
కాదురా. అరే మెడకాయ మీద తలకాయ ఉండదు ఇది,
అదిగో చూసా, చూసారా వాడు ఎక్స్ప్రెషన్ చూడండి ఒకసారి.
మమ్మీ?
నీ తలకాయ తీసేస్తాడా?
ఎవరికి?
అలా అన్న ఇంటే ఏమైనా ఉందా?
అత్తమ్మ నువ్వు చెప్పు అత్తమ్మ.
ఒకసారి అన్న ఫోన్ చేయి,
అత్తమ్మ ఎందుకు అత్తమ్మ నీ ఫ్రెండ్ నీ
అత్తమ్మకి కోపం వచ్చింది, ఎక్కడ పెంచింది ఆమె ఏదో మంచితనానికి దగ్గర తీసింది, కానీ ఇప్పుడు ఆ
ఒకసారి కాల్ చేయను
వద్దులే అత్తమ్మ.
మీదకి వస్తావా? ఎట్లా అనుకుంటది?
అన్న, కాల్ చేయి, ఫోన్ ఇటు.
అత్తమ్మ
అత్తమ్మనే చెప్పింది, నా మీద బదనామం పెడుతున్నావు నువ్వు.
ఎవరి ఏమని
ఆమె చెప్పినా నీకు?
ఒకసారి కాల్ చేయి.
ఇప్పుడు ఇందాక ఏమన్నావు నువ్వు?
ఏమన్నా
అత్తమ్మనే రాత్రి చెప్పింది నాకు అన్న అనలే.
నా పేరు ఎందుకు బదనాం చేస్తున్నావు నువ్వు?
ఫోన్ చేయి అన్నకు, ఫోన్ చేయి అన్నకు, ఫోన్ చేయి,
అత్తమ్మ
అంటే అమ్మ నువ్వు
ఫోన్ చేయి.
తప్పు కదా.
ఇంట్లో ఉంటే అంత ఇది చెప్తున్నావు, మళ్ళీ నా అందరికి తెలియకుండా ఉంటున్నావు అని ఆమె అన్నాడు.
నేను ఈరోజు కొట్టించే పంపిస్తా,
అత్తమ్మ అట్లా అనకు,
ఫోన్ చేస్తా,
నేను ఈరోజు కొట్టించే పంపిస్తాను.
అట్లా అనకు అత్తమ్మ.
ఆగు.
మరి నువ్వు ఎందుకు రా పైకి ఎందుకు పోయినావు అసలు?
ఫోన్ చేస్తా.
నా ఇల్లు చూడాలనిపించినప్పుడే నాకు డౌట్ వచ్చిందిరా.
చూడండి ఆంటీ వాడు ఏమంటున్నాడు.
కాదురా, నాకు అప్పుడే డౌట్ వచ్చింది. నువ్వు పిల్ల గురించి ఊకే ఊకే అడుగుతున్నప్పుడే డౌట్ వచ్చిందిరా నాకు.
మమ్మీ
పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
కాదు, ఏ నేనేమంటే పైకి కావాలంటే దా మళ్ళీ పోదాం అంటున్నా.
అప్పుడే డౌట్ వచ్చిందిరా.
చేయనా ఫోన్ చేయనా,
యాడికి ఎందుకు పైన ఏం పని ఉంది?
ఇప్పుడు మిమ్మల్ని కూడా తీసుకుపోతా.
ఫోన్ చేయనా నాకు మా బాబుకు ఫోన్ చేయనా?
వద్దులేరా, వద్దు, ఇంకా ఎందుకు పెద్ద వెళ్ళిపోతాం మేము.
చేస్తా. మరి ఏంది మళ్ళీ
ఈడు ఎట్లా ముండా కొడుకు ఇట్లా చేస్తాను నేను ఇట్లా అర్థం చేసుకోలే.
ఫస్ట్ సారి వస్తే మర్యాదకు మాట్లాడినా నేను.
కాదురా, మనం వచ్చింది ఆడ ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు? ఏం చేయాలనుకుంటున్నావు మరి? ఎవరిని రద్దీ చేద్దామని వచ్చినావు?
మమ్మీ నేనేమన్నాము?
చాలా అన్నాను. అమ్ము
అమ్ము కాదు సారీ, అట్లా వచ్చి నందు
అమ్ము
నీకు ఎట్లా వస్తుందిరా అట్లా?
నందు నందు నందు
మరి అసలు అమ్మాయిరా, ఏమైనా అబ్బాయా నీతో దోస్తు చేసానికి?
ఇప్పుడు ఒకసారి నన్ను అక్క అయినా చెల్లి అని అనమని చెప్పండి. చెప్పి
కొట్టు మమ్మీ,
చెప్పి.
కొట్టు మమ్మీ.
చూసారా?
ఏం
కొడతాడైనా కొట్టు.
ఏయ్, అంటే నువ్వు తప్పు చేసినట్టేరా,
అంటే కొట్టించుకుంటావు అన్నట్టు.
కొడదామని ఫిక్స్ అయినా కాబట్టి
నువ్వు తప్పు
నువ్వు తప్పు
కాదు కాదు,
చేస్తే
చేసినాకనే కొడతామని మేము కొడతాం మేము.
నేను కొడదామని ఫిక్స్ అయిన కాబట్టి కొట్టుర్రు అంటున్నా.
సరే ఇప్పుడు అక్క అయినా చెల్లెనాను, అక్క అయినాను.
కాదురా కాదురా, నువ్వు అట్లా చెప్ప. ఇప్పుడు నీ తప్పు వాడు ఒప్పుకున్నావు నువ్వు.
పోయింది పోయింది ఇది.
ఏమైంది? పళ్ళ రాలిపోయిందా మొత్తం?
ఏం మాటలు మాట్లాడుతున్నా అమ్మా నువ్వు ఎట్లా భరిస్తున్నావు?
ఏమైందిరా? అలా ఏం చేయాలనుకుంటున్నావురా నువ్వు?
నువ్వు ఎట్లా భరిస్తున్నావు నువ్వు ఒక అబ్బాయితోనే?
అరే నేను ఇట్లా ఎందుకు తీసుకొచ్చి నాకు ఇక్కడ ఎందుకు రద్దీ చేస్తున్నావురా?
నేను ఏమన్నా నువ్వు ఎందుకు నందు?
ఏం తెలియనట్టు ముఖం ఎలా పెడుతున్నాడు.
నేను చాలా మంచోడు అనుకున్నా నేను.
అమ్మ బాబోయ్,
నేను ముందే అన్నా నాకు లూజ్ ఇచ్చి మాట్లాడకు, ఆడు పెద్ద మెంటల్ ముండా కొడుకని.
నాకు ఫస్ట్ టైం చూసినప్పుడే అర్థమైపోయింది ముఖం ఇంత ముద్దు ముఖంగా అనిపిస్తుంది అని చెప్పేసి.
ఎంత మంచోడు అనుకున్నా.
నీకు ముందే అన్నా ఆయనకి దగ్గర తీయకక్క,
నాకు
చూస్తే మంచిగానే కనిపిస్తున్నావు కానీ కడుపులో ఇంత ఉందని తెలుస్తలేదు.
చూస్తే మెత్తగుండు కానీ ఇది పెంట చేస్తాడని నేను చెప్పిన నీకు ఆల్రెడీ.
ఓ ఓ
అవ్వ అవ్వ కాదురా, నీకు సిగ్గుండాలరా?
మళ్ళీ పోదాం దా కావాలంటే.
అదిగో
యాడికి
ఎటు
ఆ పైకి పోయి మిమ్మల్ని కూడా తీసుకుపోతా.
మళ్ళీ
యాడికి రా?
ఇప్పుడు ఇందాక ఏం కొట్టకు,
మరి ఎందుకు పిలుస్తున్నావు ఇప్పుడు?
ఇంత భయమే లేదు,
ఎందుకు పిలుస్తున్నావు మరి? ఎందుకు పిలుస్తున్నావురా?
కొట్టు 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 కొడుతుంది మమ్మీ, కొట్టు అంటున్నా.
ఇంత భయమే లేదు చూడు.
నేను ఏమన్నా
కాదురా, నువ్వు ఏమన్నా ఆమె ఎందుకు అంటదిరా?
ఏమనలే, చాలా అన్నాను.
నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు మరి?
జస్ట్ మమ్మీ ఆడ తప్పేముంది మమ్మీ, పైన ఫ్లాట్ నువ్వు తీసుకో, ఒకవేళ టీం కింద ఫ్లాట్ ఆడ బిల్డింగ్ లో ఆడుతుంటే చెప్పినా తప్పులేదు.
ఏడా ఉందిరా ఇక్కడ పైన ఫ్లాట్ కింద ఫ్లాటు? అమ్మాయి చెప్పిన అది వాళ్ళ నాన్న తీసుకున్నాడా ఫ్లాటు?
ఎందుకు అట్లా
నువ్వు మా ఇంకో నీకు గ్రౌండ్ ఫ్లోర్ ఇష్టం కదా, నువ్వు పైనకి ఎక్కడం దిగడం అంటే నీ కాలు వస్తే నా కాలు నొప్పి లేస్తుంది.
అవునా?
మనం ఇద్దరం కలిసి ఒకటే ఫ్లాట్లో ఉందాము.
ఆమె కాళ్ళు వస్తే నీకు నొప్పులేస్తా అది ఎప్పుడయ్యా?
మమ్మీ అట్లా అట్లా కాదు.
మరి ఏం మాట్లాడినావు? ఎందుకు మాట్లాడినావు అట్లా?
ఇట్లాంటి మాటలు మాట్లాడతాడు. నిజంగా నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు నీకు అర్థమైతలేదు మాకు.
అసలు ఏందిరా ఇట్లా సైకో లెక్క తయారైనావు ఏందిరా? ఇన్ని
నేనేమన్నా
సైకో కన్నా ఘోరం, సైకో కన్నా ఘోరం నువ్వు.
మాటలు ఎట్లా వచ్చినాయిరా నీకు?
నువ్వు అట్లా మాట్లాడచ్చా?
నా ఇంకా 2 గంటలు అయితే చందమామ వస్తుంది, నువ్వు అందరికీ వెలుతురిస్తావు, నువ్వు నా వెలుతురువి.
అంటే అది.
ఇవన్నీ చెప్తుంటే నవ్వుతుంటే
అవునా?
చందమామ వస్తుందన్నా, మా మమ్మీ చందమామ లెక్కుంటది, నీకంటే మంచిగా ఉంటుందా అని చెప్పిన.
అబద్ధాలు చెప్తున్నాడు అంటే మొత్తం అబద్ధాలు
అరే ఎందుకురా
మమ్మీ నువ్వు చందమామ లెక్కుంటావు, మా మమ్మీ కింద ఎవరు పనికిరారని చెప్పిన.
చెప్తున్నాడు.
నిజం, నేను మమ్మీ నీ గురించి ఎప్పుడు
ఎన్ని మాటలు
సరే
ఆమె ఎందుకు మరి అట్లా అంటే ఆమె ఎందుకు అంటదిరా?
వదిలేస్తున్నాడు, నాకు ఏది అర్థమైతలేదు.
సరే
అలా మమ్మీతో అనుకుంటుండ అనుకుంటుంది.
ఇగో ఏంది ఇంకోటి ఏంటంటే మా అత్తమ్మ వచ్చే
సరే
ఊకే అత్త అత్త అని అనకు నువ్వు. అత్త దేనికి అత్త నీకు?
అట్లా ఎంతసేపు
ఎట్లయితుంది అత్త?
ఊకే అత్త అత్త అని అనకు
ఆంటీ అన్నావు ఫస్ట్, తర్వాత అత్త.
కాదు, మా అత్తమ్మ ఏమో సూర్యుడు లెక్క.
అమ్మాయిని చూసి అత్త అన్నావు నువ్వు.
కాదు కాదు
కాదు కాదు కాదు, ఫస్ట్ ఆంటీ అన్నావు వచ్చినప్పుడు.
కదా.
ఆంటీ రా అన్నా నేను, ఆంటీ అన్నావు. అమ్మాయి వచ్చినాక ఆడ నుంచి అత్త అత్త అని పట్టినావు నువ్వు.
కాదు కాదు, ఇంకోటి ఈడ అత్తమ్మ ఏమో సూర్యుడు లెక్క ఉంటుంది, మా మమ్మీ ఏమో చంద్రుడు లెక్క ఉంటుంది అని చెప్పిన.
నీకేం అవసరం?
అది కూడా చెప్పిన.
సరే, నువ్వు చెప్పింది అంత నిజమే కదా
మా అత్తమ్మ కింద నువ్వు పనికిరావని చెప్పిన అత్తమ్మ.
ఊకే
మమ్మీ?
కాదురా, ఆ అమ్మాయి ఎందుకు అబద్ధం అంటుందిరా?
మిమ్మల్ని అందరినీ లేపుతున్నాడు వాడు, అబద్ధాలు చెప్తే మీ అందరికీ లేపుతున్నాడు వాడు.
లేపుతున్నా ఇట్లా ఇట్లా లేపుతున్నా, లేపుతున్నా ఇట్లా ఇట్లా లేపుతున్నా.
ఏయ్ నువ్వు తిక్క తిక్క మాటలు మాట్లాడకు, నువ్వు ఉండు ఈడ, నేనైతే వెళ్ళిపోతారా.
ఏడికి ఏడికి పోతావు?
ఎందుకు నువ్వు ఇజ్జత్ ఇష్టానికి వచ్చినావు? ఎందుకు ఈడ వచ్చి వాళ్ళ ఇంటికాడ వచ్చి పరువు తీస్తున్నావు నువ్వు?
ఏడిపోతావా? రేపు వెళ్దులే. కావాలంటే అబ్బాయిని పంపే, అబ్బాయిని
మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు నువ్వు ఉండు, నేను పోతా.
మరి వచ్చి ఇట్లా పంచాయతీ పెట్టుతున్నావు నువ్వు.
పంపేసే.
లే నడు నడు వెళ్ళిపో, లే లే
అరే నువ్వు అసలు ఇజ్జత్ తీసుకుంటున్నావు రా నువ్వు, ఇక్కడ పరువు లేకుండా చేసినావు నువ్వు.
లే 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 లే.
ఇజ్జత్ తీసినావు.
చూడండి అంటే మొత్తం ఎట్లా చేస్తున్నాడు.
మమ్మీ నువ్వు కాదు, నువ్వు కాదు, అమ్మ కొట్టని. ఇప్పుడు ఇంతసేపు నువ్వు కొట్టినావు, అలసిపోతావు.
అంటే నువ్వు ముట్టాలని
నువ్వు కొట్టు.
పరకా పట్టుకో, పరకా తీసుకుని పల్లి
చూసినావా?
పడక తీసుకున్నా ఏం తీసుకున్నా కొట్టినట్టేగా.
ఆ, ఆ.
పరకా తీసుకుని కొడితే కానీ అప్పుడు తెలుస్తుంది, దెబ్బలు తాకితే కానీ.
కొట్టు కొట్టు.
ఏం తీసుకొస్తా కొట్టాను
నువ్వు పోతావా? సర్లే మమ్మీ.
ఆ చపాతీ చేసుకో, కోలా తీసుకురా.
పోయినామా, వదిలేసే ఇంకా. అమ్మా వదిలేసే ఇంకా.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏంది నువ్వేంది?
గంట తీసుకొని
వద్దులే, ఆగు ఆగు ఆగు, నేను పోతా, ఆగు,
మరి నీకేందిరా?
కొట్టమన్నావు కదా, కొట్టమన్నావు కదా,
వద్దులే అత్త.
అలా అన్న చూస్తే ఏమైనా ఉందా?
నువ్వు కొట్టమన్నావు కదా, నువ్వు కొట్టమన్నావు కదా.
అలా అయితే ఒక దెబ్బ కొట్టి వదిలిపెడుతుర్రు.
ఇప్పుడు మాట్లాడు.
అరే నేను వెళ్ళిపోతున్నారా, ఇజ్జత్ తీసినావురా.
ఆకాశంలో చందమామ కనిపిస్తుంది.
ఏడ కనిపిస్తుంది? ఎవడ కనిపిస్తుందిరా?
ఇగో ఇగో
ఏడ కనిపిస్తుంది?
రెండు కళ్ళు
ఇగో ఈడ చందమామ ఈడ కనిపిస్తుంది.
వేస్ట్ లంచ్ ఏడ కనిపిస్తుందిరా?
టీ షర్ట్ రెండు బనీన్లు ఇప్పేసి ఉన్నాయి. ఎందుకు అని అంటే నువ్వు నా గుండెల
ఆగు,
గుండెల దూరుతా అది ఎట్లా దూరుతుందిరా?
దూరిపోవడానికి, గుండెల దూరిపోవడానికి.
ఎంత తీయగున్నాయి దెబ్బలు.
చాలా శాఖలు ఉన్నారా నీలో.
ఏంది తీయగుండేది ఏందిరా?
నీకు చూసినా ఇంకా తీయకుండా అంటే కొంచెమైనా ఉందా?
అరే వాళ్ళ అన్న వస్తే ఏమైనా లేదురా.
దమాకుందా?
ఎందుకు?
అన్నకు ఫోన్ చేయరు ఫస్ట్.
అరే లంచ కొడక మనకు చంపేస్తారు.
అన్న
నేను వెళ్ళిపోతున్నా, నేనైతే ఉన్నాను రా, నేను వెళ్ళిపోతా.
ఏడికి?
అయ్యా నా ఇజ్జత్ ఇష్టట్టున్నావు, నేను పోతున్నా ఇప్పుడు.
ఏడికక్క? పోనీ ఏ వద్దు.
ఆంటీ మీరెందుకు పోతారు ఆంటీ? ఉండండి, వద్దు వద్దు, వద్దు, మీరెందుకు?
కాదురా, పరువు లేకుండా చేస్తుండ ఆయన, ఇంత ఇజ్జత్ లేకుండా చేస్తుండ కదా.
నువ్వు ఫస్ట్ నువ్వు ఇంట్లోంచి
ఇలువ ఉన్న కాడ ఇలువ పోగొట్టుకున్నావు.
ఆగు, నేను పోతావు, నేనే పోతావు, నేనే పోతావు.
వెళ్ళిపో లంచ కొడక, వెళ్ళిపో.
పో, నడు, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో,
వద్దులే,
ఫాల్తు లంచ కొడక, వెళ్ళిపో,
వెళ్ళిపో,
మళ్ళీ నువ్వు ఎక్కడికి పోతావు?
వెళ్ళిపో. నేను వస్తా, బస్ ఎక్కి వస్తా పో.
వెళ్ళిపోయి.
పిరి బస్సునే ఇప్పుడు, ఫాల్తు లంచ కొడక, పిరి బస్సునే.
నువ్వెందుకు ఆపుతున్నావు?